D7news ప్రేక్షకులకు నమస్కారం. పుష్ప ఫ్రాంచైజీ ప్రాజెక్టుతో నేషనల్ క్రష్గా మారిపోయింది కన్నడ సోయగం రష్మిక మందన. గ్లామరస్ పాత్రలతో నటనకు ఆస్కారం ఉన్న రోల్స్లో నటిస్తూ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలుస్తుంటుంది రష్మిక. ఈ భామ ఖాతాలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు లైన్లో ఉన్నాయి. ఈ భామ నటిస్తున్న సినిమాల్లో ఒకటి Chhava. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా వస్తున్న ఈ మూవీకి లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహిస్తున్నాడు.
ఈ చిత్రంలో విక్కీ కౌశల్ టైటిల్ రోల్ నటిస్తుండగా, ఇందులో రష్మిక ఛత్రపతి శివాజీ సతీమణి మహారాణి యేసుబాయిగా నటిస్తుంది. ఈ మూవీని ఫిబ్రవరి 14న విడుదల చేయబోతున్నారు. ప్రతి గొప్ప రోజు వెనుక అసమానమైన బలం కలిగిన రాణి ఉంటుంది. స్వరాజ్యం గర్వపడే మహారాణి యేసుబాబు అని ట్వీట్ చేస్తూ తన పాత్ర లుక్ను షేర్ చేసింది రష్మిక మందన్న. ఈ మూవీ ట్రైలర్ రేపు లాంచ్ చేయనున్నట్లు ప్రకటించింది. ఇందులో రష్మిక పాత్ర చాలా పవర్ఫుల్గా ఉండబోతుందని తాజా లుక్ చెప్పకనే చెబుతుంది. కథానుగుణంగా సినిమా పూర్తిగా మరాఠీ భాషలో సాగనుందని బీటౌన్ సర్కిల్ టాక్. ఈ నేపథ్యంలో రష్మిక మరాఠీ భాష నేర్చుకున్నదని ఇప్పటికే వార్తలు కూడా వచ్చాయి. మ్యాడ్ డాగ్ ఫిలిమ్స్ బ్యానర్ పై వస్తున్న ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.